గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
మాట్లాడదాం. అన్న నమస్తే అన్న, ఫుల్ జోష్లో ఉన్నారు, నామినేషన్ వేస్తున్నారు, ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా సంతోషం అనిపిస్తున్నది. ఎందుకంటే ఎన్నికల ప్రచారాన్ని ఇప్పటికే ఒక దఫా పూర్తి చేయడం జరిగింది. దాదాపు నలభై రోజుల పాటు ప్రజాహిత యాత్ర పేరుతోని కరీంనగర్ పార్లమెంటు మొత్తం చుట్టి రావడం జరిగింది. ప్రజల యొక్క స్పందన చూసిన తర్వాత, యువకుల యొక్క జోష్ చూసిన తర్వాత, సామాన్య ప్రజల యొక్క ఆలోచనలు చూసిన తర్వాత, వాళ్ళ ఆశీర్వాదము, వాళ్ళ సన్మానాలు, వాళ్ళ సత్కారాలు, వాళ్ళ స్వాగతాలు చూసిన తర్వాత తప్పకుండా ప్రజల ఆశీర్వాదం మోడీ గారి మీద ఉంది, మోడీ గారి ఆశీర్వాదం మా మీద ఉంది అని చెప్పి ఒక నమ్మకం, విశ్వాసం ఏర్పడ్డది. కాబట్టి అదే స్థాయిలో ఇంకా మా కార్యకర్తలందరూ కూడా ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేసే కార్యక్రమం కానీ, మా నాయకులు అందరూ కూడా వచ్చి పూర్తి సమయాన్ని ఇచ్చి కష్టపడి పనిచేసేటువంటి విధానం చూసిన తర్వాత తప్పకుండా గతంలో కంటే ఎక్కువ మెజార్టీతో గెలుస్తామని చెప్పి ఒక విశ్వాసం, నమ్మకం మాకు ఏర్పడ్డది.
ఓకే, అంటే బీఆర్ఎస్ అభ్యర్థిని ప్రకటించిన ప్రచారం పలచగా అయిపోయింది. కాంగ్రెస్ అభ్యర్థిని ప్రకటించినప్పటికీ కూడా ఇప్పటికీ కన్ఫ్యూజన్ ఉంది జనాల్లో, దీనిపై మీరు ఏమంటారు?
ఇప్పుడు ఎలక్షన్స్లో పోటీ చేసేటప్పుడు అభ్యర్థులను బేరీజ్ వేసుకుంటారు. ఇప్పుడు దేశంలో ప్రధానమంత్రి నిర్ణయించే ఎన్నికలు, ప్రధానమంత్రి ఎన్డీఏ కానీ భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి అభ్యర్థి ఎవరు? నరేంద్ర మోడీ గారు. నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రి చేస్తాం, ప్రధానమంత్రి అభ్యర్థి నరేంద్ర మోడీ గారిని చెప్పి ఓట్లు ఏమంటున్నాం. ప్రజలు సిద్ధమయ్యారు, నిర్ణయించుకున్నారు. మరి కాంగ్రెస్ పార్టీ ప్రధానమంత్రి అభ్యర్థి ఎవరు? రేపు దేశానికి దేశాన్ని కాపాడేది, దేశాన్ని అభివృద్ధి చేసేది, దేశ ప్రజలను కాపాడేది ఎవరు? కాంగ్రెస్ పార్టీలో నాయకుడు లేడు. కాబట్టి నాయకుడే నావలాగా కాంగ్రెస్ పార్టీ పరిస్థితి. దాదాపు కరీంనగర్లో చూస్తే కరీంనగర్ అభ్యర్థులను బేరీజు వేసుకుంటారు. బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఈయన గత ఐదు సంవత్సరాలు కేసీఆర్ కుటుంబానికి కొమ్ము కాసింది తప్ప ఏ రోజు ప్రజల కష్టాల్లో ఇబ్బందులుంటే ఏ రోజు వచ్చినటువంటి దాఖలాలు లేవు. అధికారం పోయినాక మన మొన్న ఏదో అకాల వర్షాలు నష్టపోతే వాళ్ళను పరామర్శించే ప్రయత్నం చేప్ప అంతకు ఐదు సంవత్సరాలు లేఖలు రాయడానికే, ఆయన మేధావితనం చూపెట్టుకోవడానికే పనిచేసిండు ఆయన. కాంగ్రెస్ పార్టీ ప్లస్ ఆయన కార్యకర్తలను గుర్తుపట్టాడు, నాయకులను గుర్తుపట్టాడు. ఆయన బి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి. ఆయన ఎవరో, ఎక్కడి నుంచి వచ్చిండో, ఎప్పుడు వచ్చిండో, ఏ పార్టీ వాళ్ళ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఈయన ఎప్పుడు వచ్చిండు, కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడు పాల్గొన్నాడు, ఉద్యమాలు ఎప్పుడు పాల్గొన్నాడు, కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం ఉందా లేదా, ఎందుకు టికెట్ ఇచ్చారు, ఎవరు చెప్తే టికెట్ ఇచ్చారు, ఎవరికి ఎవరు చెప్తే టికెట్ ఇచ్చారు అనేది కన్ఫ్యూజన్లో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు ఉన్నారు. అది చూసి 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 ఇవాళ నామినేషన్ లాస్ట్ డేటు నిన్న రాత్రి ప్రకటించారు. కానీ ఆయన ఎప్పుడు ఉద్యమాల్లో పాల్గొన్నాడు, ఏ ఉద్యమాల్లో పాల్గొన్నాడు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉద్యమాల్లో పాల్గొన్నాడా? పాల్గొనలే. కాబట్టి కాంగ్రెస్ పార్టీ నాయకులే ఆశ్చర్యపోతున్నారు. ఆయన టికెట్ ఇస్తే రేపు మేము గల్లీ గల్లీలో ప్రచారం చేసేటప్పుడు మా అభ్యర్థి ఈయనే అని చెప్పాలి. ఆ అభ్యర్థి ఎవరు మాకే తెలియనప్పుడు మేము ఇంటింటికి పోయి ఏ విధంగా ప్రచారం చేస్తాం? మేము ఎవరి పేరు చెప్పి ప్రచారం చేస్తాం? దేశంలో ప్రధానమంత్రి అభ్యర్థి లేడు మన కాంగ్రెస్ పార్టీకి. ప్లస్ ఇక్కడ అభ్యర్థి గురించి చెప్దామా అంటే ఈ అభ్యర్థి ఎవరు మాకే తెలియదు, మాకే క్లారిటీ లేదు. కాబట్టి ఏ విధంగా ప్రచారం చేస్తామని వాళ్ళే కన్ఫ్యూజన్లో ఉన్నారు. కాబట్టి ఇవాళ కోవిడ్ నేను గెలిచిన తర్వాత కరోనా సమయంలో కానీ ఇలా ఆదుకున్నది నేను.
కరీంనగర్లో ప్రజలు కష్టాలు ఇబ్బందులప్పుడు వాళ్ళను భరోసా కల్పించింది నేను. తెలంగాణ రాష్ట్రంలో రైతు ఉద్యమాలు చేసింది నేను. నిరుద్యోగ మార్చి చేసి టీఎస్పీఎస్సీకి వ్యతిరేకంగా నిరుద్యోగ యువత కోసం కొట్లాడింది నేను. ఇంటర్మీడియట్ విద్యార్థులు ఆత్మహత్య చేసుకుంటే విద్యా వ్యవస్థను పూర్తిగా బీఆర్ఎస్ పార్టీ సర్వనాశనం చేస్తే ఫైట్ చేసింది నేను. పోడు భూముల సమస్యల మీద ఫైట్ చేసింది నేను. త్రీ వన్ సెవెన్ జీవోకు వ్యతిరేకంగా ఫైట్ చేసింది నేను. ఆర్టీసీ కార్మికుల సమస్యల మీద ఫైట్ చేసింది నేను. పోడు భూముల సమస్యల మీద ఫైట్ చేసింది నేను. ఎస్సీ ఎస్టీ బీసీ సమస్యల మీద ఫైట్ చేసింది నేను. అగ్రవర్ణాల్లో పేదలకు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం రిజర్వేషన్ ఇస్తే కేసీఆర్ అమలు చేయకుంటే ఫైట్ చేసింది నేను. కాబట్టి అన్ని ఉద్యమాలతో ముందుకు వచ్చింది నేను. ఇలా ఉద్యమాలు చేస్తే నా మీద నేను అధ్యక్షుడిగా ఉన్నప్పుడు కే బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం నూట తొమ్మిది కేసులు పెట్టి రెండుసార్లు జైలుకు పంపారు. ఈ ఇద్దరు నాయకుల మీద ఎన్ని కేసులు ఉన్నాయి ప్రజా ఉద్యమాల్లో, వీళ్ళు ఎన్నిసార్లు జైలుకు పోయారు, ఎన్ని ఉద్యమాలు చేశారో ప్రజలకు స్పష్టం చేయాలి. దాంతోపాటు నేను ఎంపీ అయిన తర్వాత దాదాపు మూడు సంవత్సరాలు పన్నెండు వేల కోట్ల రూపాయలకు పైగా నిధులు తీసుకొచ్చిన. వీళ్ళిద్దరూ రాత్రిపూట మాట్లాడుకొని బండి సంజయ్ని బదనాం చేయాలి, Bandi Sanjay ఏం చేయలేదని చెప్పి తప్పుడు ప్రచారం చేయాలి అని చెప్పి ఇద్దరు రాత్రిపూట మాట్లాడుకొని బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకులు మాట్లాడుకొని స్థానికంగా ఉండి కరీంనగర్ పార్లమెంట్ సంబంధించిన నాయకులు మాట్లాడుకొని బదనాం చేసే ప్రయత్నం చేస్తున్నారు. పూర్తి వివరాలను కూడా మేము గతంలో ప్రజలకు అందించినాం, మళ్ళీ ప్రజలు కూడా అందించే ప్రయత్నం చేస్తున్నాం. ప్రజలకు వాస్తవాలు తెలుసు, ఏ నాయకుడు కావాలి, ప్రశ్నించే వ్యక్తి ఎవరు, ఫైట్ చేసే వ్యక్తి ఎవరు, నిలదీసే వ్యక్తి ఎవరు, దేనికైనా సిద్ధపడి తెగించి కొట్టాడే వ్యక్తి ఎవరు, ఎవరు అభివృద్ధి చేస్తారు, ఎవరు అభివృద్ధి నిధులు తీసుకొస్తారు, ఏ ప్రభుత్వం ఢిల్లీలో ఏర్పడబోతున్నది, ఏ ప్రభుత్వం ఢిల్లీలో ఏర్పడితే ఏ పార్టీకి ఓటేస్తే న్యాయం జరుగుతుందో ప్రజలు నిర్ణయించుకున్నారు. కాబట్టి ఇలా ప్రజల ఆశీర్వాదంతో ఇలా భారీ మెజార్టీతో గెలిచేటువంటి అవకాశం ఉంది.
Bandi Sanjay బండి సంజయ్ని విమర్శించడానికి ఏం లేకనే ప్రతిపక్షాలు మతం కార్డు ముందుకు తీసుకొస్తున్నాయి, ఇది అనుకోవచ్చా?
ఇలా మతం ఇలా ఎవరు మతంగా తీసుకొస్తున్నారు? కాంగ్రెస్ పార్టీ భద్రాచలం పోతే రాముల వారి మీద ఒట్టు అంటున్నారు, యాదాద్రి పోతే యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి మీద ఒట్టు అంటున్నారు, అలంపూర్ పోతే అలంపూర్ అమ్మవారి జోగులాంబ అమ్మవారి మీద ఒట్టు అంటున్నారు, వరంగల్ పోతే భద్రాద్రి అమ్మవారి మీద ఒట్టు అంటున్నారు. కాబట్టి ఒట్టు ఎవరు వేస్తున్నారు? వాళ్ళు ఒట్టేస్తున్నారు, వాళ్ళు అంటున్నారు. ఇవాళ కాబట్టి ఇలా ఏమీ లేక విమర్శలు చేస్తున్నారు. ఇవాళ అక్షింతల కార్యక్రమాన్ని విమర్శించే ప్రయత్నం చేస్తున్నారు. అయోధ్యలో రాముల వారి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని కూడా విమర్శించే ప్రయత్నం చేస్తున్నారు. అయోధ్యలో భవ్యమైన దివ్యమైన రామ మందిర నిర్మాణాన్ని కూడా వాళ్ళు వ్యతిరేకించే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలు ఆలోచిస్తున్నారు. ఇలా ఆలోచించే ఇలా ప్రజలు ఏ వర్గాన్ని కొమ్ముగాస్తున్నారు? కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీలు ఎవరి ఓట్ల కోసం కక్కుర్తిపడి ఈ సమాజాన్ని చీల్చే ప్రయత్నం చేస్తున్నారు, ఎవరు దేశం కోసం పనిచేస్తున్నారు అన్న విషయాన్ని ప్రజలకు ఆల్రెడీ స్పష్టత ఉంది, వారికి అవగాహన ఉంది. దాంతోపాటు కరీంనగర్ ప్రజలు కూడా చాలా శక్తివంతమైన ప్రజలు, అవగాహన ప్రజలు, ఆలోచించి ఓటు హక్కును వినియోగించే ప్రజలు, ఇలా ఉద్యమాల గడ్డ, పౌరుషం ఉన్నటువంటి ఇలా ఓటర్స్ కరీంనగర్ ప్రజలందరూ కూడా తప్పకుండా వాళ్ళ పౌరుషాన్ని, వాళ్ళ ఆవేశాన్ని, వాళ్ళ ఆలోచనను తప్పకుండా స్పష్టం చేసేందుకు సిద్ధంగా ఉన్నారు.
అంటే ప్రతిపక్షాలు ముఖ్యంగా యూత్ మాత్రమే బీజేపీకి వేస్తా అన్నట్టుగా వాళ్ళు ఆరోపిస్తున్నారు. నేను ఇటీవల నేను పబ్లిక్ టాక్ తీసుకున్నాను కరీంనగర్ కాన్స్టిట్యూన్సీలో, పార్లమెంట్లో. చిన్న నుండి పెద్ద వరకు ఎవరు అడిగినా కూడా బీజేపీకి ఓటేస్తామంటున్నారు. దీనిపై మీరు ఏమంటారు?
ఇప్పుడు చిన్నపిల్లలు చిన్నపిల్లలకు ఓటు హక్కు లేదు. ఇలా ఏ చిన్న పిల్లలను చూపెట్టినా కూడా మీరు అడగండి, వాళ్ళు ఏమంటారు? Bandi Sanjay, నరేంద్ర మోడీ గారు Bandi Sanjay అంటారు, భారత్ మాతాకి జై అంటారు, జై శ్రీరామ్ అంటారు. చిన్న పిల్లలు, చదువుకునే పిల్లలు, యూకేజీ నుంచి పీజీ వరకు, సాఫ్ట్వేర్ ఇంజనీర్ వరకు కూడా అందరు ప్రతి ఒక్కరు చిన్న పెద్ద ముసలి ముతక తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా దేశంలో నరేంద్ర మోడీ గారు తప్పకుండా ఉండాలి. నరేంద్ర మోడీ గారికి మేము నేరుగా ఓటేయలేము కాబట్టి ఇక్కడ Bandi Sanjay ఓటేయాలి. ఇక్కడ Bandi Sanjay ని గెలిపిస్తే Bandi Sanjay పోయి నరేంద్ర మోడీ గారికి ఓటేస్తలేరు ఓటేస్తారు. నరేంద్ర మోడీ గారు లేని ప్రధానమంత్రిగా లేని ఈ దేశాన్ని ఊహించుకోలేము. ఈ దేశాన్ని కాపాడేది ఆయనే కాబట్టి ఇంకా శక్తివంతమైన భారతదేశ నిర్మాణం ఇంకా జరగాలి. ఈ రామరాజ్యం ఇదే విధంగా కొనసాగాలి. ఆర్థిక పరంగా కానీ, అన్ని రంగాల్లో అభివృద్ధి పరంగా కానీ, అన్ని రంగాల్లో ఇంకా దేశం ఇంకా ముందుకు సాగాలంటే నరేంద్ర మోడీ గారిని నిలువరించే ప్రయత్నం చేయదు. నరేంద్ర మోడీ గారిని ఇంకా మన శక్తిని ఇవ్వాలని చెప్పి ఒక ఆలోచనతో కాబట్టి తప్పకుండా మేము అందరి ఓట్లతో గెలిచి గెలవడానికి సిద్ధంగా ఉన్నాం. మేము
ఎండా వాన తేడా లేకుండా కార్యకర్తలు మీకోసం విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. ఎలా ఇంత ఎలా సంపాదించారు అంత?
దాదాపు నలభై రోజుల పాటు అన్ని పార్టీల కంటే ముందుగా నలభై రోజుల పాటు ప్రజాహిత యాత్ర చేసినాం. ఇలా మా కార్యకర్తలందరూ కూడా అన్ని పనులు పక్కబెట్టి, మా నాయకులందరూ కూడా వాళ్ళ కుటుంబాలను పక్కబెట్టి, వ్యాపారాలు పక్కబెట్టి ఎట్టి పరిస్థితుల్లో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయ్యాలి, కరీంనగర్లో భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీని భారీ మెజార్టీతో గెలిపాయని చెప్పి ఇంటింటికి తిరగడము, అసెంబ్లీల నియోజకవర్గాల వారిగా, పా మండల కేంద్రాల వారిగా, పోలింగ్ బూత్ల వారిగా, శక్తి కేంద్రాల వారిగా వాళ్ళు వాళ్ళ శాయశక్తుల ఎండనక వాననక ఇలా కష్టపడి పనిచేస్తున్నారు కాబట్టి ఈ వాతావరణం నిర్మాణమైంది. కాబట్టి ఎటువంటి కార్యకర్తల కష్టం ఊరికే పోదు, నాయకుల యొక్క కష్టం ఊరికేనే పోదు, దాన్ని ప్రజలు గుర్తిస్తున్నారు. రేపు మాకు ఆపదలు ఆదుకునేది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలే, మాకోసం ఉద్యమాలు చేసేది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలే. ఏ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కేసులు లేవు, ఇలా మా మీద కేసులున్నాయి, మా కార్యకర్తల మీద కేసులున్నాయి, ఇలా నా మీద నూట తొమ్మిది కేసులున్నాయి. ఏది ఉద్యమాలు చేసే సమయంలో నేను రెండుసార్లు జైలుకు పోయినా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల మీద ఏం కేసులు వాళ్ళు ఇప్పుడు జైలుకోలే, ఉంటే కేసులు ఉంటే వాళ్ళు అక్రమాస్తుల కేసులో ఉండొచ్చు. కాబట్టి మా కార్యకర్తలు ఫైట్ చేస్తున్నారు. ఆ ఇన్ని రోజులు ఫైట్ చేసిన దానికి ఇవాళ ఈ ఫలితాలే నిదర్శనం కాబోతున్నాయి.
నామినేషన్ రానికి లక్షల్లో జనాలు రా రానున్నట్టుగా తెలుస్తుంది. ఇది విజయ విజయోత్సవ ర్యాలీ అనుకోవచ్చా?
అంటే మేము ఎక్కడ డబ్బులు ఖర్చు పెట్టి కార్యకర్తలు పిలిచే ప్రయత్నం చేస్తలేము. వాళ్ళు స్వచ్ఛందంగా మేము దాదాపు ఐదు వందల మంది అన్ని కార్యకర్తలు అనుకున్నాము, ఐదు వందల వెయ్యి మంది కార్యకర్తలు ఈ నామినేషన్లో పాల్గొనాలని చెప్పి మేము నిర్ణయించినాం.
సోషల్ మీడియా ద్వారా లేకుంటే వాళ్ళు సొంతంగా ప్రచారం చేసుకోవడం ద్వారా స్వచ్ఛందంగా కార్యకర్తలు వాళ్ళ సొంత డబ్బులు వేసుకొని ఇలా రావడానికి సిద్ధమైనారు. కాబట్టి చూద్దాం ఎంతమంది వస్తారో, ఎంతమంది కార్యకర్తలు చూద్దాం. SumanTV దాదాపు వారం రోజుల నుంచి కూడా మరి టెలికాస్ట్ చేస్తుంది కదా, అన్ని వాస్తవ విషయాలను సమాజానికి వివరించే ప్రయత్నం చేస్తుంది కదా. మరి సుమన్ టీవీని కరీంనగర్ పార్లమెంట్తో పాటు ఈ తెలుగు రాష్ట్రాల ప్రజలు ఏ విధంగా ఆదరిస్తున్నారు, ఏ విధంగా అభిమానిస్తున్నారు, ఏ విధంగా సుమన్ టీవీని ప్రోత్సహించే ప్రయత్నం చేస్తున్నారు, ఇవాళ మేము చూస్తూ ఉన్నాం. మా కార్యకర్తలు అందరూ కూడా చెప్తా ఉన్నారు. కాబట్టి తప్పకుండా మీరే చూస్తారు ఇవాళ ఏమైతే ఏం జరగబోతుందని.
చివరిగా కరీంనగర్ ప్రజలకు ఏం చెప్పబోతున్నారు?
మీకు సేవ చేయడానికి, మీ సమస్యలకు మీకు ఇబ్బంది వచ్చినప్పుడు, మీరు కష్టాలు ఉన్నప్పుడు గతంలో పోటీ చేసినటువంటి వ్యక్తిని నేను. బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఎవ్వరు కూడా మీకు ఆపదలో కష్టాలు వచ్చినటువంటి నాయకులు కాదు. వాళ్ళు వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ స్వలాభం కోసం, వాళ్ళ వ్యాపారాల కోసం, వ్యాపారం ద్వారా సంపాదించిన డబ్బును కాపాడుకోవడం కోసం మాత్రమే వాళ్ళు ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. వాళ్ళ వాళ్ళ మీద ఎలాంటి ప్రజా ఉద్యమాలు చేసిన కేసులు లేవు. ప్రజా ఉద్యమాలు ఏ రోజు జైలుకోలే. కరీంనగర్ పార్లమెంట్ ప్రజలను ఏ రోజు వాళ్ళని కాపాడే ప్రయత్నం చేయలే. కాబట్టి అన్నిటికీ అందుబాటులో ఉండి మీకోసం ఫైట్ చేసిన వ్యక్తిని, మీకు పన్నెండు వేల కోట్ల రూపాయలకు పైగా అభివృద్ధి నిధులు తీసుకొచ్చిన వ్యక్తిని వాళ్ళిద్దరు ప్లాన్ ప్రకారం ఏమి చేయలేని తప్పుడు ప్రచారం చేస్తున్నారు. కాబట్టి ఇలాంటి వ్యక్తులకు గుణపాఠం చెప్పాలంటే బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలారా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలారా, మీరు వాస్తవాలు ఆలోచించండి. మీ ఇద్దరు నాయకులు ఎప్పుడైనా ఫైట్ చేసినరా? ఎప్పుడైనా మీ గురించి పట్టించుకున్నారా? ఎప్పుడు కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజల గురించి పట్టించుకున్నారా? కరీంనగర్ పార్లమెంట్ అభివృద్ధి గురించి ఏ రోజైనా ఆలోచించిరా? మీ పార్టీ నాయకత్వం ప్రధానమంత్రి అభ్యర్థిని నిర్ణయించిందా? కాబట్టి అన్నీ ఆలోచించండి. ఈ ఎన్నికలు అన్ని అన్ని జెండాలు పక్కకు పెట్టి ఈ దేశాన్ని రక్షించడమే ఎజెండా, ఈ దేశాన్ని అభివృద్ధి చెందించడమే ఎజెండా, ఈ దేశంలోని పేద ప్రజలను కాపాడడమే ఎజెండా, కరీంనగర్ పార్లమెంట్లో ఇంకా అభివృద్ధి చేసుకోవడమే ఎజెండాగా మీరు ముందుకు రావాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ, తప్పకుండా మీరందరూ మీ ఓటు హక్కును పక్కా వినియోగించుకోండి. వంద శాతం ఓటింగ్ కరీంనగర్ పార్లమెంట్లో జరిగితే ఇవాళ దేశంలో ఒక చరిత్ర సృష్టించాలి. కరీంనగర్ పార్లమెంట్ ప్రజలు ఇవాళ వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఓటు హక్కు ద్వారా వాళ్ళు వాళ్ళ నిర్ణయాన్ని ప్రకటించారు. తద్వారా ఈ దేశ అభివృద్ధిలో, ఈ దేశాన్ని రక్షించే విషయంలో, కరీంనగర్ పార్లమెంట్ను అభివృద్ధి చెందించే విషయంలో భాగస్వామ్యమేరని చెప్పి ఒక మంచి సంకేతాన్ని, ఒక స్ఫూర్తిదాయకమైన సందేశాన్ని ఇవ్వడానికి అందరం కలిసికట్టుగా ముందు రావాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తే విజ్ఞప్తి చేస్తున్నాను. భారత్ మాతకి జై, జై శ్రీరామ్.
ఓకే, ఆల్ the best అన్న. సో ఇది మొత్తానికి Bandi Sanjay చెప్తున్నది. అయితే ఇప్పటివరకు తను చేసిన ఉద్యమాలు తను గెలిపిస్తా అని చెప్తున్నారు. ఇప్పటికే నిరుద్యోగుల పైన కావచ్చు, అటు రైతుల మీద కావచ్చు, చాలామంది తెలంగాణలో జరుగుతున్నటువంటి ప్రజా సమస్యల మీద ఇప్పటికే తను చాలా పోరాటం చేశానని చెప్తున్నారు. తను చేసిన ఉద్యమాలే తనను గెలిపిస్తాయని చెప్తున్నారు Bandi Sanjay. వీడియో జర్నలిస్ట్ రాజ్ కుమార్తో అనిల్, సుమన్ టీవీ, కరీంనగర్.